Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. సో ఫ్రెండ్స్, ఇంకా లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదండి, మా తమ్ముడు ఇరుముళ్ళ కోసం అయితే కాకినాడ వచ్చేసాను అనమాట. ఇంకా ఇదైతే సండే వ్లాగ్ అనమాట. ఇంకా సండే మార్నింగ్ ఇక్కడ చూసారు కదా, నేను రెడీ అయ్యేటప్పుడు ఫైవ్ థర్టీ అయిందనమాట టైం వచ్చేసి. ఇంకా నేను తలస్నానం ఇంకా అవన్నీ చేసేసి రెడీగా ఉన్నాను. ఇంక ఈ లోపల అమ్మ నాన్న ఇంకా మా హస్బెండ్ వీళ్ళందరూ కూడా రెడీ అవుతూ ఉన్నారనమాట. ఫస్ట్ అయితే మా నాన్నగారు లేచారు, తర్వాత నేను లేచాను. ఇంకా ఒకరి తర్వాత ఒకరు స్నానాలు అవుతూ వస్తున్నాయి. ఇంకా నేనైతే రెడీగా ఉన్నాను కదా, తల అయితే ఆరబెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఫ్యాన్ కిందకు వచ్చి ఇంక ఈ లోపల అయితే మా మమ్మీ ఇంకా జాకెట్ ఇచ్చేసారనమాట, వాటికి కుట్లు ఇప్పేయమని చెప్పేసి. ఇంకా నేనైతే ఇంకా జాకెట్లు అయితే కుట్లు విప్పుతూ ఉన్నాను. ఇంకా మా తమ్ముడు వచ్చేసి పీఠం దగ్గర నుంచి అట్లా వచ్చేస్తానన్నమాట గుడికి. ఇంకా మా మరదలు ఇంకా మా మేనల్లుడు అయితే ఇంటి దగ్గర నుంచి వచ్చేస్తారనమాట. ఇంకా బయట చూసారా, ఇంకా చీకటిగానే ఉందన్నమాట, చాలా కూల్ కూల్గా ఉంది. టైం అయితే ఇంకా ఫైవ్ థర్టీ కదండి అయింది, అంతేనమాట. సో ఇంక ఇప్పుడైతే అందరూ కలిసి ఇంకా మా వారైతే బండి మీద వచ్చేస్తానన్నారు. ఇంకా మేము ముగ్గురు అయితే ఇంకా అలా బయటకు వచ్చేసి ఆటో అయితే ఎక్కేసాం అనమాట. ఇంకా ఇది వచ్చేసి భానుగుడిలోని అయ్యప్ప స్వామి ఆలయం అనమాట. కాకినాడ భానుగుడి అయ్యప్ప స్వామి ఆలయం అనమాట. నేను కాకినాడలో ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నాను కానీ ఈ అయ్యప్ప స్వామి గుడికి అయితే ఎప్పటికొచ్చి ఎప్పుడు కూడా వెళ్ళలేదనమాట. అంటే అంటే అకేషన్ అయితే ఏమీ రాలేదండి, వెళ్ళవలసిన అవసరం అయితే ఏం రాలేదనమాట. అందు గురించి ఇప్పుడు వచ్చి గుడికి అయితే వెళ్ళలేదు. ఇదే ఫస్ట్ టైం అనమాట నేను గుడి అయితే చూడడం. ఇంకా ఈ గుడి పక్కనే కళ్యాణ మండపం కూడా ఉంటుందండి, అందులోనే అనమాట మా తమ్ముడు పెళ్ళి కూడా అయ్యింది. సో ఇదిగోండి చూసారు కదా, చక్కగా ఇప్పుడే తెల్లవారుతుంది అనమాట. చాలా బాగుంది బయట అయితే క్లైమేట్ అయితేను. చక్కగా గుడి కూడా ఇప్పుడే శుభ్రం చేసి ఉంచారనమాట. గుడికి వెళ్ళడం అయితే చాలా తొందరగా వెళ్ళిపోయామండి మేమైతే. సిక్స్ ఆ టైంకి అయితే గుడిలో ఉన్నాం అనమాట. కానీ పంతులు గారు రావడం అయితే ఎయిట్ అట్లా అయిపోయింది అనమాట, చాలా లేట్ అయిపోయింది. కానీ ఇరుముళ్ళు అయితే చాలా తొందరగా అయిపోయినాయండి, ఒక పావుగంట కూడా పట్టలేదు అనమాట ఇరుముళ్ళు అవ్వడానికి. ఇంకా ఈ లోపల పంతులు గారు రావడానికి మేము గుడిలో ఉండడానికి చాలా టైం పట్టేసింది అనమాట. మార్నింగ్ అయితే మేము టిఫిన్ కానీ కాఫీ కానీ ఇంట్లో ఏమీ తీసుకోకుండా గుడికి వచ్చేసాం. సో ఏం చేసామంటే ఇంక మళ్ళీ భానుగుడికి అయితే పక్కనే అనమాట, వాకబుల్ డిస్టెన్సే కాబట్టి అక్కడ చార్మినార్ టీ సెంటర్ అయితే చాలా ఫేమస్ అనమాట. సో అక్కడికి వెళ్ళిపోయి ఇంకా అందరు కలిసి అమ్మ నేను మా వారు ఇంకా అందరు కలిసి చక్కగా టీ అయితే తాగేసాం అనమాట. టీ తాగేసి మళ్ళీ గుడికి అయితే వచ్చేసాము. ఇదేనమాట. ఇంకా తెల్లవారిన తర్వాత ఒక్కసారి మీకు గుడి అంతా కూడా ఇట్లా పై పైన చూపించేస్తున్నాను. కింద అంతా ఓపెన్ ఉంటుందండి, చిన్న చిన్న గుళ్ళు ఇవన్నీ ఉంటాయన్నమాట. అయ్యప్ప స్వామి ఆలయం వచ్చేసి పైన మేడ పైన ఉంటుందన్నమాట. ఇదిగోనండి, ఇవి వచ్చేసి మెట్లు అనమాట. సో ఇదిగోనండి అయ్యప్ప స్వామి వారు, ఒకసారి అందరు కలిసి దండం పెట్టేసుకోండి మీరు కూడాను. ఇంక ఇక్కడ అయితే ఏట అట్లా అయిపోయిందని చెప్పాను కదా, ఇంక ఇరుముళ్ళు అయితే స్టార్ట్ అయిపోయాయన్నమాట. మా తమ్ముడితో పాటు ఆరుగురు ఉన్నారండి, వీళ్ళందరూ కలిసి మాల వేసుకున్నారన్నమాట.
ఆ స్వామి దగ్గర కూర్చుంటారు.
మొత్తానికి ఇలా హ్యాపీగా ఇరుముల కార్యక్రమం అయితే జరిగిందండి. ఇంకా తర్వాత అయితే నేను వచ్చేసి మా తమ్ముడికి పది గంటలకు అనమాట సామర్లకోట నుంచి వెళ్ళాలి. కాకినాడ నుంచి సామర్లకోట వెళ్ళి సామర్లకోట ట్రైన్ ఎక్కాలన్నమాట. ఇరుముళ్ళ కార్యక్రమం పూర్తయిన తర్వాత మా తమ్ముడు వాళ్ళు అయితే బ్రేక్ఫాస్ట్ గుళ్ళోనే చేసేసారండి. ఇంకా మేము బయటకు వచ్చి హోటల్లో టిఫిన్ చేసేసి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఆ రోజు సాయంత్రం అయితే నేను మళ్ళీ రాజమండ్రి వచ్చేసాను అనమాట. ఇంక ఇది వచ్చేసి సోమవారం మార్నింగ్ అనమాట. ఇంకా కిచెన్లో నుంచి ఇప్పుడే బయటకు వచ్చానండి. ఇంక ఇలా అవుట్డోర్ బాల్కనీలోకి వస్తే చాలా బాగుంటుంది అనమాట. ఎంతో హాయిగా ఉంటుంది నాకైతేని. ఆ ఎయిర్ ఇంకా బర్డ్ సౌండ్స్ మ్యూజిక్ అనమాట. మన మైండ్లో చాలా చికాకుగా ఉంటుంది కదండి, దాని వెంటనే విత్ ఇన్ మినిట్స్లో రిలీఫ్ ఇస్తూ ఉంటాయి అనమాట ఇవన్నీ కూడా. ఇలా కాసేపు నా టైంని స్పెండ్ చేస్తే అన్నీ మర్చిపోయి చాలా హాయిగా అనిపిస్తుంది నాకు. డిసెంబర్ అయితే నా ఫేవరెట్ మంత్ అండి. ఎంతమందికి డిసెంబర్ ఇష్టమో తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎందుకంటారా, ఈ చలి, మంచు, ఇంకా ముంగిట్లో ముగ్గులు అనమాట. ఇవన్నీ చూస్తూ ఉంటే డిసెంబర్ ఎవరికి నచ్చి చెప్పండి. బయట అయితే చూసారా చాలా చలిగా ఉంది, ఒక పక్క మంచు కూడాను, ఇంకా ఒక పక్క నుంచి సూర్యుడి కిరణాలు అనమాట. ఎంత అందంగా ఉందో కదా నేచర్ అయితేనా, చలి చలిగా వెచ్చ వెచ్చగా భలే ఉందన్నమాట బయట అయితేను. ఇదంతా కూడా నేను ఇట్లా బయట అయితే కాసేపు స్పెండ్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాను అనమాట. అందుకే ఈ మంత్ అంటే నాకు చాలా ఇష్టము. చాలా హాయిగా ప్రశాంతంగా మన పనులన్నీ కూడా చేసుకోవచ్చు కదండి. అందు గురించి అనమాట చిన్నప్పటి నుంచి ఈ మంత్ అంటే నాకు అంత సరదా అనమాట. బయటకు వచ్చిన తర్వాత ఇంకా మొక్కల వైపు చూడకుండా ఎలా ఉంటాం చెప్పండి. సో ఇంకొకసారి నా మొక్కలన్నింటిని కూడా చూసుకుంటూ ఉన్నాను అనమాట, ఏ మొక్కలు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి. ఇంకా మనీ ప్లాంట్ అయితే బాగా ఎదిగిందనమాట. వాటికి కొమ్మలు ఇవన్నీ కూడా కిందకి జారిపోయి ఉన్నాయి. సో వాటినన్నింటినీ ఇప్పుడు ఒకసారి థ్రెడ్ వేసి కట్టేద్దామని చెప్పేసి చూస్తూ ఉన్నాను అనమాట. మనీ ప్లాంట్ ఇంట్లో ఉంటే చాలా మంచిది కదండి. అది చిన్న కుండ అయినా సరే పెద్ద కుండ అయినా సరే అనమాట. ఒక మొక్క అయితే ఇంట్లో తప్పకుండా ఉండాల్సిందే. దీనికైతే పెద్ద పని అయితే ఏముంది చెప్పండి మనీ ప్లాంట్ పెంచుకోవడానికి. ఎక్కడైనా సరే ఎలాగైనా సరే మెయింటైన్ చేయగల మొక్క అయితే మనీ ప్లాంట్ అనమాట. అటు నీళ్ళలోనైనా ఇటు మట్టిలోనైనా ఈజీగా గ్రోత్ అవుతూ ఉంటుంది కదండి. ఇంకా ఈ మనీ ప్లాంట్ కోసం వాటర్ పోస్తూ ఉండాలి. అలాగే బియ్యం కానీ అలాగే పప్పులు కడిగిన నీళ్ళు కానీ ఇవన్నీ కూడా పోస్తూ ఉంటాను అనమాట నేనైతేను. ఇక్కడ కొమ్మలన్నీ కూడా థ్రెడ్ పట్టుకుని చక్కగా ఇట్లా కొట్టేసుకుంటూ ఉన్నాను అనమాట ఎక్కడికక్కడ కూడాను. ఏంటంటే గ్రోత్ అనేది బాగుంటూ ఉంటుంది అనమాట. మనీ ప్లాంట్ ఎంత జాగ్రత్తగా చూసుకుంటే అంత గ్రో అంత ఫాస్ట్గా ఎదుగుతూ వస్తూ ఉంటుంది అనమాట. ఈజీ కేర్ అనమాట దీనికైతేను. ఇంకా చూస్తున్నారు కదా ఇట్లా కింద నుంచి కట్టవలసినవన్నీ కట్టేసి ఇంకా తర్వాత చైర్ తీసుకొచ్చుకున్నాను అనమాట. చైర్ కూడా ఎక్కి ఒకసారి పైన కొమ్మలన్నీ కూడా కట్టేస్తూ ఉన్నాను అనమాట. దాని సాయిల్ ఎప్పుడు కూడా డ్రై అవ్వకుండా చూస్తూ ఉండాలండి. ఇంకా నేనైతే ఈ మనీ ప్లాంట్ని తులసి మొక్క పక్కనే అరేంజ్ చేసుకున్నాను.
మనం ప్రశాంతంగా ఉండడానికి, మన మైండ్ రిలీఫ్గా ఉండడానికి ఒక్క మొక్క చాలండి. ఎంతో బాగుంటుందన్నమాట మన ఇంట్లో అయితేను. ఆ మొక్కలకున్న కళే వేరనమాట. ఇవైతే మనకి థెరపీలాగా కూడా చాలా బాగా హెల్ప్ అవుతూ ఉంటాయన్నమాట. సో మొక్కలు పెంచడానికి వీలైనంత వరకు ట్రై చేస్తూ ఉండండి. ఇంకా తర్వాత వచ్చేసి బెడ్రూమ్లోకి అయితే వచ్చానండి. ఇంకా మార్నింగ్ స్కూల్ అనేది ఇంపార్టెంట్ కదా, కాబట్టి మా పాప స్కూల్కి వెళ్ళాక ఇలా పనుల దగ్గరకు వస్తూ ఉంటానన్నమాట. సో ఫస్ట్ వర్క్ అనేది ఇంట్లో బెడ్షీట్స్ ఫోల్డ్ చేయడం దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంట్లో వర్క్స్ని అటు ఇటు తిరుగుతూ ఆ గది నుంచి ఈ గదిలోకి, ఈ గది నుంచి ఆ గదిలోకి తిరుగుతూ చేయనండి. వర్క్స్ అంటే ఒక రూమ్ వైజ్గా నేను డివైడ్ చేస్తూ చేస్తూ ఉంటాను అనమాట. ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరు కామన్గా చేసుకునే పనులే కదండి ఇవన్నీ, కాబట్టి వీటిని నిదానంగా చేసుకురావచ్చు అనమాట. ఇంకా ఫస్ట్ అయితే నేను ఇట్లా బెడ్షీట్స్ ఇవన్నీ కూడా పక్కకు పెట్టేసి ఫస్ట్ బెడ్ అంతా కూడా సర్దేసుకున్నాను అనమాట. పైన డస్ట్ ఏమైనా ఉందేమో అని చెప్పేసి కామన్గా అట్లా పై పైన తుడుచుకుంటూ వచ్చేస్తున్నాను. తర్వాత అయితే పిల్లోస్ ఇలా పక్కకు పెట్టేసుకుని ఇంకా బెడ్షీట్స్ అయితే ఫోల్డ్ చేసుకుని వచ్చేస్తున్నాను అనమాట. ఇంక ఈ పనుల కోసం టైంలు ప్లానింగ్లో ఇవేమి పక్కన పెట్టేసి నిదానంగా అయితే ఈ వర్క్స్ అన్నీ కూడా చేసుకొస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా నేను ఇంట్లో ఇప్పుడు పండగ కోసం పనులు అయితే స్టార్ట్ చేశానండి. దాని గురించి అనమాట. ఈ బెడ్రూమ్ క్లీనింగ్ అయితే మొన్నే జరిగింది. సో ఇంక ఈ పండగ పనులు అయితే కూడా నెక్స్ట్ మీకు వ్లాగ్స్ రూపంలో పెట్టేస్తూ ఉంటాను, తప్పకుండా వెయిట్ చేస్తూ ఉండండి. ఇంకా కిటికీలు కూడా ఒకసారి ఓపెన్ చేసి పెట్టాను అనమాట. ప్రతిరోజు కిటికీలు ఓపెన్ చేయడానికి అయితే కుదరదండి, పక్కన మా ఇంటి పక్కనే ఉంటా ఉంటారనమాట, వాళ్ళకి ప్రైవసీగా మాకు ఉండదు. సో ఎప్పుడైనా ఒకసారి అట్లా లోపల గాలి రావాలని చెప్పేసి ఎప్పుడైనా ఒకసారి అట్లాగా కిటికీలు తెరిచేసి ఉంచుతూ ఉంటానన్నమాట. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్లో కూడా ఇంకా మన ఇంట్లో పిల్లలు కానీ హస్బెండ్ కానీ ఉన్నారనుకోండి, వాళ్ళ వాళ్ళు బిజీ టైంలో ఇలా అన్నీ కూడా ఓపెన్ చేసేసి తీసినది వస్తువు తీసిన చోట పెట్టరు, ఇలాగే ఉంటూ ఉంటాయి అనమాట. సో వాటిని అన్నింటిని కూడా ఎక్కడొక్కడ సర్దుకుని వస్తూ ఉన్నాను అనమాట. సో డ్రెస్సింగ్ టేబుల్ ఇవన్నీ కూడా సర్దుకొచ్చేసాను. ఇంకైతే హాల్లోకి వచ్చాను అనమాట. నేను ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి అయితే లేస్తానండి. అప్పటి నుంచి లెవెన్ అవుతుందనమాట. నా ఇంట్లో పనులకైతే ఇల్లు అంతా కూడా జాగ్రత్తగా క్లీన్ చేసుకుంటూ ఉంటా ఉంటాను అనమాట. ఇంట్లో అన్నీ కూడా ఇలాగా ప్లేసెస్ అన్నీ కూడా చెక్ చేస్తూ ఉంటాను అనమాట. అవన్నీ కూడా వేటి ప్లేస్లో అవి ఉన్నాయా లేవా ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా క్లీనింగ్ అయితే ఇలాగే ఉంటుందండి. డస్టింగ్ అయితే ఎప్పుడైనా ఒకసారి చేస్తూ ఉంటాను. ఏదైనా ఏరియాలో నాకు కనిపించి బాగాలేదనిపించుకుంటే అప్పుడు డస్టింగ్ అయితే చేస్తూ ఇలా అన్నీ కూడా చూసుకుంటూ వస్తూ ఉంటాను అనమాట. ఏరియాస్ అన్నీ కూడాను అంత స్లోగా అన్నీ కూడా వస్తువులు వాటి వాటి ప్లేస్లో పెడుతూ ప్రతి కార్నర్ కూడా నీట్గా పెడుతూ తర్వాత ఇల్లంతా కూడా ఒకసారి ఊడ్చుకుని వచ్చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే కిచెన్లోకి వచ్చేసానండి. కిచెన్లో కూడా ఇంకా మా మేడ్ వచ్చి టైం అయిందనమాట. ఒక్కోసారి ఎగ్జాక్ట్గా మా పాప వెళ్ళగానే ఇలా వచ్చేస్తూ ఉంటుంది మా పాప ఉన్న టైంలో, లేదంటే తను వెళ్ళిన తర్వాత ఒక్కో టైంలో వచ్చేస్తూ ఉంటుంది. కానీ అది ఎర్లీగానే వచ్చేస్తూ ఉంటుంది కాబట్టి ఇంకా తన సామాన్లన్నీ కూడా బయట పెట్టాలి కాబట్టి ఇంకా కిచెన్ కూడా ఇక్కడ ఒకసారి మొత్తం క్లీన్ చేసుకుంటూ వచ్చేస్తూ ఉన్నాను అనమాట. తీసిన మనం ఏంటంటే క్యారేజ్ టైంలో కొన్ని కొన్ని వస్తువులు కంగారులో బయట పెట్టేస్తూ ఉంటాం కాబట్టి అవన్నీ కూడా వాటి ప్లేసుల్లో పెడుతూ ఉన్నాను. ఇంకా అట్లాగే వండిన వస్తువులు ఉంటాయి కదండి, నేను ఈరోజు కర్రీ కానీ చారు ఇవన్నీ పెట్టాను అనమాట.
అవి కౌంటర్ టాప్ మీద పెడుతూ ఉంటుంటే ఏమవుతుందంటే ఒక్కోసారి చీమలు రావడం ఇవన్నీ జరుగుతూ ఉందన్నమాట. సో అందు గురించి డైనింగ్ టేబుల్ మీద పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఏమన్నా లెఫ్ట్ ఓవర్ ఏమన్నా కానీ ఉన్నాయేమో అవన్నీ కూడా చూసి తీసేస్తూ ఉన్నాను. అట్లాగే డిష్ అవుట్ చేయవలసిన వస్తువులన్నీ కూడా డిష్ అవుట్ అయితే చేసేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మాకు హెల్పర్ ఉంది కదా అని ప్రతిదీ తనకి ఇచ్చేయడం కానీ తనతో పని చేయించడం కానీ ఏమీ చేయను అనమాట. తనకు కావాల్సిన వస్తువులు తనకిస్తాను, క్లీన్ చేయవలసినవి. అట్లాగే నేనేమన్నా క్లీన్ చేయాల్సినవి ఉంటే నా చేతులతో నేను చేసుకుంటూ ఉంటూ ఉంటాను అనమాట. ఇలా ఇల్లంతా కూడా నీట్గా పెట్టుకోవడం అలవాటైపోయిందండి. ఎక్కడొక్కడ వాటి ప్లేసుల్లో ఉన్నాయని ఆ వస్తువులు అలా సర్దుకుంటూ ఇలా పనిని ఎంజాయ్ చేస్తూ ఉంటూ ఉంటాను అనమాట. ఇంకా నెక్స్ట్ టైం లాస్ట్గా అయితే ఇంకా బయటకు వచ్చేసాను అనమాట. ఇంకా మా హెల్పర్ అయితే వచ్చేసింది. గిన్నెలన్నీ కూడా తోమేసి వెళ్ళిపోయింది అనమాట. తేనా వెళ్ళిపోయిన తర్వాత ఈ గిన్నెలు ఏం చేస్తానంటే కింద పెడుతుంటే మళ్ళీ చీమల వాటికైతే కింద నుంచి పట్టడం చేస్తూ ఉన్నాను అనమాట. అందు గురించి స్టూల్ వేసి ఇలా ఎండ వచ్చే ప్లేస్లో పెట్టేస్తూ ఉంటాను అనమాట. ఇంకా నేను తోమని గిన్నెలు ఉన్నాయి కదా, అవి కూడా గిన్నెలో వేసేసాను, ఆరుతూ ఉంటాయి. మనం చెయ్యాలి కానీ ఎన్నో ఎన్నెన్నో పనులండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజులో మీ అందరికీ నచ్చిందా? Okay, bye.